హలో అండి అందరికీ, welcome to our channel Rutvika home vlogs. Rutvika vlogs ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానని చెప్పను కానీ ప్రస్తుతానికి బాగానే ఉన్నానండి. లాస్ట్ వీడియో వచ్చేసి మా ఇల్లు మొత్తం పెయింటింగ్ వేసిన వీడియో చూపించాను కదా. సో ఆ వీడియో తర్వాత సరిగ్గా వీడియోస్ పెట్టలేదు. అదిను ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. అసలు మొత్తం వివరాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీకు అందరికీ కూడా వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అడుగుతున్నానండి, కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చిన్న సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందండి. అలాగే మీ మంచి కామెంట్స్ కూడా మంచి మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకని రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను, మీరైతే కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ ఒక చిన్న సబ్స్క్రైబ్స్తో ఈ వీడియో అయితే స్టార్ట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇదైతే మండే రోజు తీసిన వీడియో అండి. మండే రోజు పిల్లలిద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నేనైతే స్నానం చేసుకొని ఇల్లంతా సర్దేసుకొని పిల్లలకైతే వంట చేస్తున్నానండి. ఇంకా స్టార్టింగ్లో నేను చెప్పిన విషయానికి వస్తే పౌర్ణమికి వీడియో పెట్టను అని చెప్పాను కదా. సో పౌర్ణమి అయిన తర్వాత చాలా బిజీగానే ఉన్నానని చెప్పాలండి. అప్పటి వరకు పెయింటింగ్, ఇల్లంతా సర్దుకోవటం, క్లీనింగ్లు, ఇంకా ఇదే పనులతో సరిపోయాయి. అసలు బాడీ పెయిన్స్ కూడా బాగా వచ్చేసాయండి. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. చాలా డల్ అయిపోయాను, వీక్ అయిపోయాను బాగా. మెంటల్లీ ఫిజికల్లీ బాగా స్ట్రైన్ అయ్యాను అనమాట. పెయింటింగ్స్ వేసేటప్పుడు మొత్తం అన్ని సామాన్లు కూడా తీసి అన్నీ తోముకొని పెట్టుకుని సర్దుకొని పిల్లల్ని చూసుకొని ఇవన్నీ పనులతో బాగా స్ట్రైన్ అయ్యానండి. సో చాలా నీరసంగా కూడా ఉంది. బట్ మెంటల్లీ ఏంటంటే ఫస్ట్ టైం చెప్పాను కదా, ఫస్ట్ టైం ఈ సంవత్సరమే నేను మా ఇంట్లో సొంతంగా ఇలాగా నోము నోచుకుంటున్నాను. ఇంతకుముందు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను కదా. సో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఒక రకంగా ఉంటుంది, మన ఇంట్లో మనం నోము నోచుకునేది ఒక రకంగా ఉంటుందండి. సో దానికి ఇంకా పని కూడా ఎక్స్ట్రా అవుతుంది అనమాట. సో నేను ఎలా చేసుకోగలను, ఏంటి సరిగ్గా చేయగలనా లేదా, అన్నీ కూడా నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోగలనా చేసుకోలేనా అని చాలా భయపడ్డానండి. మా వారు కూడా ఆ రోజు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు, మధ్యాహ్నం వచ్చారు. బట్ నోము కోసం బూర్లు వండాలి కదా, సో అవి మాత్రం మా వారే వండారండి. అంటే నేనైనా వండొచ్చు, బట్ ఆయన అయితే పర్ఫెక్ట్గా చేస్తారు. అది కూడా ఆ రోజు ఆయన కూడా ఉపవాసం ఉన్నారు, సో ఆయనే చేశారనమాట. బట్ మొదటిసారి నేను చేసుకోవటం కదా, అది హండ్రెడ్ పర్సెంట్ చెయ్యగలనా లేదా అనేది ఎంత మనం కరెక్ట్గా ఉన్నా కానీ ఎక్కడో చోట చిన్న ఇబ్బందులు అనేవి వస్తాయి కదా, అలా అన్న వస్తే మళ్ళీ మనసు పీకుతూ ఉంటుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చేయగలనా లేదా అని మెంటల్లీ బాగా స్ట్రైన్ అయ్యాను. బట్ దేవుడి దయ వల్ల అసలు ఎక్కడా కూడా ఏ అపశృతి లేకుండా చాలా ప్రశాంతంగా చాలా బాగా అయితే నోము చేసుకున్నానండి ఇంట్లో ఫస్ట్ టైము. నాకైతే ఆ విషయంలో చాలా హ్యాపీ అనిపించింది. నేను ఫిజికల్గా ఎంత ఇబ్బంది పడినా, ఒళ్ళంతా బాడీ పెయిన్స్ ఎలా ఉన్నా కానీ, బట్ నేను చేసుకునే పూజలో ఎలాంటి లోపాలు లేకుండా పర్ఫెక్ట్గా చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే, నోము అనేది ఎంతో నిష్ఠగా చేసుకోవాలండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతాం కదా. నాకు ఈ ఆనవాయితీ ఉంది అని లాస్ట్ ఇయరే తెలిసిందండి, మా అత్తయ్య వాళ్ళు చెప్పారని చెప్పాను కదా. సో లాస్ట్ ఇయరే తెలిసింది. బట్ నేను అనుకున్నాను నేను చేయగలనా లేదా అని. లాస్ట్ ఇయర్ నేను పెద్దగా పట్టించుకోలేదు. బట్ లాస్ట్ ఇయర్ నేను మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి నోము నోచుకున్నప్పుడు అప్పుడైతే గౌరీదేవికి నేను మొక్కుకున్నాను. అదేంటంటే, తల్లి ఇన్ని సంవత్సరాలు లేకుండా మొదటిసారి ఇలా నాకు నోము ఉంది అని తెలిసేలా చెప్పింది నువ్వేని, కాకపోతే ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నీ నాకు వివరాలు అనేవి తెలీదు. ఒకవేళ నిజంగా నా చేత నోము చేయించుకోవాలి అని సంకల్పం నువ్వు చేసుకుని ఉంటే ఆ పరిస్థితులు అవన్నీ కూడా నువ్వే కల్పించాలమ్మా, నేనైతే ఏమీ చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి నేను గట్టిగా మొక్కుకున్నాను అప్పుడైతే. సో సంవత్సరం తిరిగేసరికి నెక్స్ట్ ఇయర్ నోము నోచుకునే టైంకి పరిస్థితులన్నీ అలా అనుగుణంగా వచ్చేసాయి. అలా అలాగే ఇంటికి పెయింటింగ్ వేయటం కూడా అది ఆ టైంకి అలా అయిపోయింది అనమాట. అన్నీ ఒకదానికొకటి కలిసి వచ్చేసాయి. సో అదంతా ఆ గౌరీదేవి ఆశీర్వాదం అని అయితే నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. ఫైనల్గా ఈ సంవత్సరానికి ఆ గౌరమ్మ ఆశీస్సులతో నేను నోము అయితే చక్కగా నోచుకున్నానండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా విషయానికి వస్తే ఏంటంటే, నోము రోజు అయితే మొత్తం అంతా బాగా జరిగిందండి. ఇంకా నెక్స్ట్ డే మా మావయ్య గారు మాలేశారు. సో అక్కడ పూజ పెడితే నేను అక్కడికి వెళ్ళాను అనమాట. ఇంకా ఆ రోజంతా కూడా నేను అక్కడే ఉండిపోయాను. ఇంకా ఆ నెక్స్ట్ డే వచ్చేసి మా మరిది గారి ఎంగేజ్మెంటు. సో ఆ రోజు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా అక్కడే ఉన్నాము. ఆ రోజైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం, డ్యాన్సులు వేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ ఎన్ మీరు నమ్ముతారో లేదో ఆ ఎంజాయ్మెంట్లో అసలు మేము వీడియో తీసుకోవాలనే విషయం కూడా నేను మర్చిపోయాను. అసలు కొన్ని కొన్ని తీసుకొని ఉంటే మెమరబుల్గా ఉండేవి అని అనిపించింది. బట్ ఏంటో మా వారికన్నా నేను చెప్తాను, ఎందుకనో తెలియదు ఇంకా రోజు వీడియో తీయమని అయితే చెప్పలేదు. కొన్ని కొన్ని ఫొటోస్ ఉన్నాయి, బట్ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని వీడియోస్లో చూపించడం ఇష్టం లేక నేను ఇంకా పెట్టలేదన్నమాట. ఆ రోజు ఈవినింగ్ వరకు చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా పాప కూడా ఎంజాయ్ చేసింది. ఆల్రెడీ ఆ షార్ట్ కూడా పోస్ట్ చేశాను, అది పెద్దగా రీచ్ అవ్వలేదు మీకు ఎవరికి, ఎందుకంటే వన్ వీక్ నుంచి వీడియోస్ పెట్టలేదు కదా. సో ఛానల్ డల్ అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. సో నా వీడియోస్కి రీచ్ లేదు ప్రజెంట్. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనమాట. సో అప్పటి వరకు అలా అయిందండి. ఇంకా ఆ తర్వాత నుంచి ఇల్లంతా కూడా ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయి ఆ త్రీ ఫోర్ డేస్ ఉన్న బట్టలు అవన్నీ కూడా చాలా అయిపోయాయండి. అవన్నీ కూడా సాటర్డే అంతా వాషింగ్ ఆ పనే సరిపోయింది. ఆ లైన్గా నేను వీడియోస్ పెట్టట్లేదు, ఇంక ఇంట్లో పని సరిపోయింది. బాగా స్ట్రైన్ అయిపోయాను అనమాట. నోముకి ముందు నోము తర్వాత కూడా చాలా నీరసం అయిపోయాను, అసలు దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది. ఈ వీడియో షూటింగ్కి కూడా నాకు అసలు చాలా నీరసంగానే ఉంది. బట్ ఈ ఇంట్లో పని చేసుకోకుండా వీడియోస్ పెట్టకుండా అలా టైం వేస్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదులే అని కొంచెం ఓపిక తెచ్చుకొని ఇల్లంతా సర్దుకొని వీడియో అయితే తీసానండి. ఈ విషయాలన్నీ షేర్ చేసినట్లు ఉంటుంది, ఇంట్లో పని కూడా అవుతుందిలే అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకున్నాను. చాలా అంటే చాలా నీరసంగా ఉందండి నాకైతే ప్రజెంట్. ఆ వీడియోలో నేను అలా కనిపిస్తున్నాను కానీ చాలా నీరసం అనిపించింది. ఇంకా పాప స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇల్లంతా సర్దుకోవటం స్టార్ట్ చేశాను. బట్టలన్నీ ఒకే రోజు పెట్టుకున్నాను అనమాట. బట్టలన్నీ ఉతికి అవి టూ డేస్ మనకున్న ప్లేస్ తక్కువ కనుక సో వాటిని ఎండలో వేసుకుంటూ టూ డేస్ ఆరబెట్టానండి ఆ బట్టలన్నీ. అవన్నీ కూడా చాలా బట్టలు మడతపెట్టి పెట్టాను. ఇంకా ఫంక్షన్ రోజు నోము రోజు కట్టుకున్న బట్టలన్నీ కూడా వాష్ చేసి అవన్నీ మళ్ళీ పైన బ్యాగ్స్ ఉంటాయి కదా వాటిల్లో సర్దేస్తున్నాను. ఇప్పుడు ఈ ఇల్లు సర్దుతున్నది కూడా మధ్యాహ్నం నాలుగు గంటలకు అలా సర్దుతున్నానండి. ఇంకా మధ్యాహ్నం మా పాప అన్నం తినేసి నిద్రపోలేదు కూడా. సో అది ఎలాగో నిద్రపోలేదు. ఇంకా ఫైవ్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళి మా అబ్బాయిని తీసుకురావాలి. ఇంకా ఇల్లంతా సర్దేసే ఆ టైం కల్లా టైం అయిపోద్ది, ఇంకా వెళ్ళొచ్చులే అని ఇల్లంతా సర్దుకుంటున్నాను. నాకు తను కూడా హెల్ప్ చేస్తుంది అనమాట కొంచెం కొంచెం. ఇద్దరం కలిపి సర్దేద్దామమ్మ అంటుంది, కానీ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెడతా ఉంటుంది. అది నాకు హెల్ప్ చేస్తుందో తెలీదు, ఇల్లంతా పాడు చేస్తుందో తెలియదు, కానీ ఏదో చేయటానికి మొత్తానికి ఏదో ఒకటి చేస్తుందిలేండి. చూడండి నేను సర్దుకుంటుంటే అది ఆడుకుంటుంది. ఇల్లంతా చిన్నదవటమేమో కానీ కబోర్డు ఒక్క ఒక్కటే అవటమేమో తెలియదు కానీ ఎంత సర్దుతున్నా కానీ ఇంకా సర్దడానికి ఏదో ఒకటి ఉంది అన్నట్లుగానే ఉంటుందండి. ఎప్పుడు సర్దుతూనే ఉంటాను. మన వీడియోస్లో కూడా అన్నీ సర్దే ప్రోగ్రామ్సే. మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా ఒక్కోసారి, కానీ ఏం చేస్తాం తప్పదు.
ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని ఎక్కడ అక్కడే వదిలేసి ఎలా పడితే అలాగే వదిలేయటం అనేది నాకు ఇష్టం ఉండదండి. ఎప్పటి పని అప్పుడే చేయాలనిపిస్తుంది. బట్ నా హెల్త్ సపోర్ట్ చేయకపోతే మరి ఇంక తప్పదు, ఎక్కడ అక్కడే వదిలేస్తాను. కొంచెం అన్నా పర్లేదు, అంత నీరసం లేదు, బాగానే ఉంది అనుకున్నప్పుడు చేసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ కార్తీక మాసం అంతా కూడా నేను సరిగ్గా చేసుకోలేదండి. స్టార్టింగ్లో మార్నింగ్ నైట్ దీపారాధన చేసేదాన్ని, చవితి వరకు పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఈ క్లీనింగ్లు, పీరియడ్స్ రావటం ఇవన్నీ కూడా అయ్యాయి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ పెయింటింగ్లు వేసినప్పుడు మళ్ళీ క్లీనింగ్లే అయ్యాయి అన్నమాట. ఇంకా పౌర్ణమి తర్వాత మళ్ళీ వరుసని ఫంక్షన్స్ రావటం వల్ల ఇంకా దీపారాధన చేసుకోలేదు, ఇంకా కుదరలేదన్నమాట టైము. చెప్పాను కదా హెల్త్ బాగుంటేనే కదా ఇంకా అన్నీ. సో ఇంకా సోమవారం వరకు అయితే ఏ దీపారాధన లేదండి. ఇంకా ఈరోజు మన్ మంగళవారం రోజు అయితే దీపారాధన చేసుకున్నాను. సో ఇంకా ఇల్లంతా సర్దేసుకుంటున్నాను. కంటిన్యూగా దీపారాధన చేయాలంటే ఇల్లు నీట్గా ఉండాలండి. నాకు చెత్త చెత్తగా ఉంటే చేయబుద్ధి వేయట్లేదు. మీకు అక్కడ కనిపిస్తుంది చూసారా, ఆల్రెడీ నేను గౌరమ్మను కూడా ఇంకా కదిలించలేదు, అక్కడే ఉంచేసాను. అన్నీ తీసేసాము కానీ గౌరీదేవి సన్నికాలు ఉంటాయి కదా, ఇంకా అక్కడే ఉంచాను అనమాట. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ కిచెన్ వంటగది అంతా కడిగి మళ్ళీ దీపం పెట్టుకోవటం స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈ రోజుకైతే ఇంతవరకే క్లీనింగ్ చేయగలిగానండి. ఇంకా ఇల్లంతా సర్దేసి బట్టలన్నీ మడతపెట్టి ఎక్కడక్కడ పెట్టేసి ఈ ఇల్లంతా క్లీన్గా తుడిచి పక్కన చెత్త అంతా ఎత్తి పడేసాను కదా. ఇంకా అన్ని పనులు అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ పైన అయిపోయిందండి. ఇంకా స్కూల్కి టైం అవుతుందిలే అని చెప్పి లోపు ఒక టీ పెట్టుకొని తాగుదాంలే అని చెప్పి ఓ టీ పెట్టుకొని ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా నేను తాగుతున్నాను. ఇంకా ఈలోపేమో మా పాప రెండు బెలూన్లు పట్టుకొని వచ్చి ఇదే కలరు అదే కలరు అంటా ఉంటుంది. ఇంకా ఏదో ఒకటి అంటానే ఉంటుందిలేండి, ఇంకా దానికి పనేముందో చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే ఇంతకుముందు వీడియోలో షేర్ చేశానో లేదో నాకు తెలియదు కానీ నేను ఇప్పుడు అక్కడ కూర్చొని టీ తాగుతున్నాను కదా, సో ఆ ప్లేస్ వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ ప్లేస్ అండి. ఎందుకో తెలీదు అక్కడ చక్కగా కూర్చొని టీ తాగటం కానీ, మా పాపను ఆడించటం కానీ, బ్లౌజులు ఏమన్నా ఉంటే హెమ్మింగ్ చేయటం కానీ, ఏ పనన్నా సరే నేను అక్కడే కూర్చొని చేస్తానన్నమాట. ఒకవేళ ఎప్పుడన్నా మా వారు అక్కడ కూర్చుంటే బలవంతంగా లేపేసి నేనే అక్కడ కూర్చుంటాను. ఎందుకో తెలీదు ఆ ప్లేస్ అలా ఫేవరెట్ అయిపోయింది అనమాట నాకు. ఫైనల్గా అదండి మ్యాటరు. ఇంకా నేను చెప్పాల్సినవన్నీ చెప్పేసానే అనుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా, పూజ అంతా బాగా అయిందండి, అందులో అయితే డౌటే లేదు. నేనైతే ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. కాకపోతే బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉన్నాయి, కొంచెం అవన్నీ తగ్గి నేను రికవర్ అయ్యి మళ్ళీ నార్మల్గా వీడియోస్ పెట్టడానికి కొంచెం టైం పడుతుంది.
ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇంతేనండి. ఈ వీడియో చివరి వరకు చూసారంటే మాత్రం నచ్చిందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే కనుక ఒక్క లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి కామెంట్తో నన్ను పలకరించేసి మరో మంచి వీడియో కోసం అయితే ఎదురు చూడండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందు ఉంటానండి. మరిన్ని మంచి వీడియోస్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.